ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఆకాశంలో ఎగరాలనుకుంటే మీ దగ్గర రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, మీకు పక్షిలా రెక్కలైనా ఉండాలి, లేదా మీరు ఏదైనా ప్లేన్లోనో హెలికాప్టర్లోనో ఉండాలి. దీనికోసం మీకు ఎలాంటి స్పెషల్ టాలెంట్ అవసరం లేదు. జస్ట్ టికెట్ కొనుక్కుంటే చాలు, హాయిగా ఆకాశంలో విహరించవచ్చు. కానీ మనం అంతరిక్షం గురించి మాట్లాడుకుంటే మాత్రం విషయం వేరు. అక్కడికి వెళ్లడానికి ఎంతో కఠిన శ్రమ, అంతులేని పట్టుదల మరియు నిరంతర ప్రయత్నం అవసరం. ఈరోజు ఈ వీడియోలో మనం తన ప్రతిభతో, అంతులేని ధైర్యంతో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం పేరును మారుమోగేలా చేసిన ఆ గొప్ప మహిళ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మనం మాట్లాడుకుంటుంది మరెవ్వరూ కాదు, అంతరిక్షంలోకి వెళ్లిన మొట్టమొదటి భారతీయ మహిళ మన Kalpana Chawla గురించి. Kalpana Chawla కల ఆకాశం కూడా చిన్నదిగా అనిపించేంత ఎత్తుకు ఎగరడం. Kalpana Chawla జీవిత కథ ఈరోజు లక్షలాది మందికి ఒక స్ఫూర్తి. Kalpana Chawla 1962 మార్చి 17న హర్యానాలోని కర్నాల్లో జన్మించారు. Kalpana Chawla తండ్రి పేరు బనారసీలాల్ చావ్లా, తల్లి పేరు సంజోతి చావ్లా. తన నలుగురు తోబుట్టువులలో Kalpana Chawla అందరికంటే చిన్నవారు. ఆమె తన ప్రాథమిక విద్యను కర్నాల్లోని ఠాగూర్ బాల్నికేతన్ స్కూల్లో పూర్తి చేశారు. ఆ తర్వాత 1976లో పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ నుండి ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో బ్యాచిలర్ డిగ్రీ పొందారు. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఆ సమయంలో ఆ కాలేజ్లో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేస్తున్న ఏకైక మహిళ ఆమె మాత్రమే. ఆ తర్వాత Kalpana Chawla 1982లో అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్ నుండి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ డిగ్రీ సాధించారు. మాస్టర్స్ చేస్తున్న సమయంలోనే కల్పనా చావ్లాకు జీన్ పియర్ హ్యారిసన్తో పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారి 1983లోనే కల్పనా జీన్ పియర్ను పెళ్లి చేసుకున్నారు. దీని తర్వాత 1988లో యూనివర్సిటీ ఆఫ్ కొలరాడో బౌల్డర్ నుండి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో PhD పూర్తి చేశారు. అదే సంవత్సరం కల్పన నాసాతో కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. 1991లో కల్పనా చావ్లాకు అమెరికా పౌరసత్వం కూడా లభించింది. ఆ తర్వాత డిసెంబర్ 1994లో నాసా ఎంపిక చేసిన వ్యోమగాముల 15వ బృందంలో కల్పనా చావ్లాను చేర్చుకున్నారు. ఆమె ప్రతిభను చూసి 1996లో నాసా ఆమెను తన మొదటి Space Mysteries కోసం సెలెక్ట్ చేసింది. ఈ మిషన్లో కల్పనా చావ్లాను మిషన్ స్పెషలిస్ట్గా మరియు ప్రైమ్ రోబోటిక్ ఆర్మ్ ఆపరేటర్గా నియమించారు. నాసా యొక్క ఈ Space Mysteries 1997 నవంబర్ 19న నింగికెక్కింది. కొలంబియా స్పేస్ షటిల్ అమెరికాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుండి ఈ చారిత్రాత్మక ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఈ మిషన్లో కల్పనా చావ్లాతో పాటు మరో 6 క్రూ మెంబర్స్ ఉన్నారు. ఈ మిషన్ పేరు STS-87. ఈ స్పేస్ మిషన్లో భాగంగా Kalpana Chawla అంతరిక్షంలో 15 రోజుల 16 గంటలు గడిపారు. 1997 డిసెంబర్ 5న ఈ స్పేస్ షటిల్ విజయవంతంగా భూమికి తిరిగొచ్చింది. ఈ మిషన్ తర్వాత అంతరిక్షంలోకి వెళ్లిన మొట్టమొదటి భారతీయ మూలాలున్న మహిళగా Kalpana Chawla చరిత్ర సృష్టించారు. ఈ మిషన్ విజయాన్ని చూసి నాసా 2001లో తన రెండవ Space Mysteries కోసం మళ్లీ కల్పనా చావ్లాను ఎంపిక చేసింది. ఈ మిషన్ పేరు STS-107. అయితే ఈ మిషన్ మొదలు కాకముందే కొలంబియా స్పేస్ షటిల్లో పదే పదే కొన్ని సాంకేతిక లోపాలొచ్చాయి.
ఈ లోపాల వల్లే ఈ మిషన్ లాంచింగ్ తేదీని ఏకంగా 18 సార్లు వాయిదా వేశారు. ఆ స్పేస్ షటిల్లో ఉన్న లోపాలన్నింటినీ సరిచేయడానికి దాదాపు 2 సంవత్సరాలు పట్టింది. చివరికి 1983 జనవరి 16న కొలంబియా స్పేస్ షటిల్ ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుండి తన 28వసారి నింగికెక్కింది. కానీ దురదృష్టవశాత్తు ఇదే ఆ స్పేస్ క్రాఫ్ట్ యొక్క చివరి ప్రయాణమవుతుందని ఎవ్వరూ ఊహించలేదు. ఫ్రెండ్స్, ఆ షాకింగ్ నిజాలను తెలుసుకునే ముందు మీకు గనక మా వీడియోస్ నచ్చుతుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ భారతీయ వీరనారికి గౌరవంగా కింద కమెంట్స్లో జై భారత్ అని తప్పకుండా టైప్ చేయండి. ఈ మిషన్లో భాగంగా అంతరిక్షంలో దాదాపు 15 రోజుల 22 గంటల 20 నిమిషాలు గడిపిన తర్వాత 2003 ఫిబ్రవరి 1న ఈ స్పేస్ షటిల్ తిరిగి భూమికి వస్తున్నప్పుడు అసలు ఘోరం జరిగింది. భూమి వాతావరణంలోకి ప్రవేశించగానే వ్యోమగాములందరికీ ఒక గట్టి కుదుపు తగిలింది. వారికి ఊపిరి తీసుకోవడం కష్టంగా మారింది. అసలు ఏం జరుగుతుందో వాళ్ళకర్థం కాలేదు. గాలి ఒత్తిడి విపరీతంగా పెరిగిపోవడం, ఆక్సిజన్ తగ్గిపోవడంతో క్రూ మెంబర్స్ అందరూ స్పృహ కోల్పోయారు. ఆ వెంటనే వారి శరీర ఉష్ణోగ్రత ఒక్కసారిగా పెరిగిపోయింది. రక్తం మరగడం మొదలైంది. షటిల్ పేలిపోవడానికి ముందే వ్యోమగాములందరూ చాలా దారుణంగా నరక యాతన అనుభవిస్తూ మరణించారు. స్పేస్ క్రాఫ్ట్ పూర్తిగా అదుపు తప్పిపోయింది. బయటి వాతావరణంలోని గాలులు వేగంగా స్పేస్ క్రాఫ్ట్ లోపలికి చొచ్చుకొచ్చాయి. దీనివల్ల స్పేస్ షటిల్ మీద విపరీతమైన ఒత్తిడి పడింది. ఆ తర్వాత భూమికి దాదాపు 63 కిలోమీటర్ల ఎత్తులో స్పేస్ షటిల్లో మంటలు చెలరేగి అది ఒక్కసారిగా ముక్కలై పొగమేఘాల్లో కలిసిపోయింది. ఈ ప్రమాదం జరిగిన కొన్ని సంవత్సరాల వరకు అసలు ఏం జరిగిందో నాసాకు కూడా తెలియదు. అందరూ క్రూ మెంబర్స్ వల్ల ఏదైనా తప్పు జరిగి ఉంటుందేమో అని అనుకున్నారు. కానీ నాసా ఈ విషయంపై చాలా లోతుగా విచారణ జరిపింది. ఆ తర్వాత బయటపడిన నిజం అందర్నీ ఆశ్చర్యపరిచింది. నాసా విచారణలో తెలిసిన విషయమేంటంటే ఈ ఘోర ప్రమాదానికి అసలు కారణం ఇన్సులేషన్ ఫోమ్. ఈ ఇన్సులేషన్ ఫోమ్ అంటే అర్థం చేసుకోవాలంటే మనం స్పేస్ షటిల్లో వాడే కొన్ని వస్తువుల గురించి తెలుసుకోవాలి. సాధారణంగా వ్యోమగాములు ప్రయాణించే స్పేస్ షటిల్ని అంతరిక్షంలోకి పంపడానికి రాకెట్లను వాడతారు. ఈ రాకెట్లను భూమి ఆకర్షణ శక్తిని దాటి బయటకు తీసుకువెళ్లడానికి ఎక్కువ ఇంధనం అవసరమవుతుంది. ఇప్పుడు మనం ఆ ఫ్యూయల్ గురించి తెలుసుకుందాం. ఫ్యూయల్ రెండు రకాలు. ఒకటి లిక్విడ్ ఫ్యూయల్, రెండు సాలిడ్ ఫ్యూయల్. లిక్విడ్ ఫ్యూయల్లో లిక్విడ్ ఆక్సిజన్ మరియు లిక్విడ్ హైడ్రోజన్ని వాడతారు. ఇవి చాలా తక్కువ ఉష్ణోగ్రతలో ద్రవరూపంలో ఉంటాయి. ఫ్యూయల్ యొక్క ఆ తక్కువ ఉష్ణోగ్రతను మెయింటైన్ చేయడానికి ఫ్యూయల్ ట్యాంకీ లోపల బయట ఇన్సులేషన్ ఫోమ్ అనే ఒక రక్షణ పొరని ఏర్పాటు చేస్తారు. దీనివల్ల బయట ఉండే వేడి వల్ల లోపల ఉన్న ఫ్యూయల్ దెబ్బతినకుండా ఉంటుంది. ఇది కాకుండా రాకెట్ బయట బైపాడ్ ర్యాంప్ అనే ఇంకో ఎక్స్ట్రా లేయర్ని కూడా వాడతారు. ఇక్కడే స్పేస్ షటిల్ని రాకెట్కు అటాచ్ చేస్తారు. స్పేస్ షటిల్ రాకెట్ ట్యాంకు అతుక్కుని ఉంటుంది కాబట్టి దానికి ఎక్కువ ప్రమాదం వేడి నుంచే ఉంటుంది. స్పేస్లో ప్రయాణించేటప్పుడు దీని ఉష్ణోగ్రత దాదాపు 3000 డిగ్రీల వరకు వెళుతుంది. ఇంతటి భయంకరమైన వేడి నుండి స్పేస్ షటిల్ని కాపాడడానికి దానిపైన రకరకాల కోటింగ్స్ వేస్తారు. ఈ కోటింగ్ మెటీరియల్ను చిన్న చిన్న టైల్స్లాగా తయారుచేసి స్పేస్ షటిల్ పైన అతికిస్తారు. వీటిని వైట్ టైల్స్ అంటారు. ఇవి దాదాపు 1200 డిగ్రీల వేడిని తట్టుకుంటాయి. అలాగే షటిల్ కింద భాగంలో డార్క్ టైల్స్ వేస్తారు. ఇవి 2300 డిగ్రీల వేడిని ఆపుతాయి.
కానీ అన్నింటికంటే ఎక్కువ వేడి స్పేస్ షటిల్ యొక్క రెక్కల మీద పడుతుంది. అందుకే రెక్కలను కాపాడడానికి రీఇన్ఫోర్స్డ్ కార్బన్ ప్యానెల్స్ను వాడతారు. ఇవి ఏకంగా 3000 డిగ్రీల వేడిని కూడా తట్టుకోగలవు. ఇప్పుడు మనం Kalpana Chawla ఉన్న స్పేస్ షటిల్ గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడైతే స్పేస్ షటిల్ని లాంచ్ చేస్తున్నారో అప్పుడు ఆ ఫ్యూయల్ ట్యాంకు ఉన్న ఇన్సులేషన్ ఫోమ్లోని ఒక ముక్క ఊడిపోయింది. ఆ ముక్క వేగంగా వచ్చి స్పేస్ షటిల్ యొక్క ఎడమవైపు రెక్కకు బలంగా తగిలింది. అక్కడే ఉండే కార్బన్ ప్యానెల్స్ దెబ్బతిన్నాయి. ఆ ఫోమ్ ముక్క తగలడం వల్ల రెక్కకు 10 అంగుళాల పెద్ద రంధ్రం పడింది. ఇది లాంచింగ్ అప్పుడే జరిగింది. కానీ ఎప్పుడైతే షటిల్ పని పూర్తి చేసుకొని తిరిగి భూమికి వస్తుందో అప్పుడు వాతావరణ ఒత్తిడిని ఆ రంధ్రం తట్టుకోలేకపోయింది. బయట ఉన్న విపరీతమైన వేడిగాలి ఆ రంధ్రం గుండా స్పేస్ షటిల్ లోపలికి వెళ్ళిపోయింది. నాసా ప్రకారం ఈ ప్రమాదానికి అసలు కారణం ఆ ఇన్సులేషన్ ఫోమ్ ముక్కే. ఈ విషయాన్ని నిరూపించడానికి నాసా వాళ్లు ఒక ప్రయోగం చేశారు. పాత స్పేస్ షటిల్ రెక్కలాంటిదే ఒక డూప్లికేట్ రెక్కను తయారుచేసి దాని మీదికి ఇన్సులేషన్ ఫోమ్ ముక్కను గంటకు 800 కిలోమీటర్ల వేగంతో ప్రయోగించారు. అప్పుడు తెలిసింది నిజంగానే ఆ ఫోమ్ ముక్క వల్ల అంత డ్యామేజ్ జరుగుతుందని, అదే ఈ బ్లాస్ట్కి కారణమైందని నిర్ధారించారు. అయితే ఫ్రెండ్స్, ఈ ప్రమాదానికి సంబంధించి ఇంకో భయంకరమైన నిజం కూడా ఉంది. ప్రమాదం జరిగిన 10 ఏళ్ల తర్వాత, అంటే 2013 జనవరి 17న Columbia program manager Ben Hale ఒక బ్లాగ్లో సంచలన విషయం బయటపెట్టారు. లాంచింగ్ సమయంలోనే ఫోమ్ ముక్క షటిల్కు తగిలిందని, దానివల్ల ప్రమాదం జరిగిందని నాసా మిషన్ మేనేజ్మెంట్ టీం ముందే గమనించిందట. అంతేకాదు, ఈ మిషన్లో ఉన్న వ్యోమగాములెవరూ ఇక ప్రాణాలతో తిరిగి భూమి మీదకు రారని నాసాకు అప్పుడే అర్థమైందట. ఈ విషయం తెలిసి కూడా నాసా ఆ నిజాన్ని వ్యోమగాముల నుండి దాచిపెట్టింది, వాళ్లను చావుకు వదిలేసింది. కానీ కొంతమంది ఏమంటారంటే షటల్కు ఎంత డ్యామేజ్ జరిగిందో నాసా సరిగ్గా అంచనా వేయలేకపోయిందని అంటారు. మరికొంతమంది సైంటిస్టులు ఏమంటారంటే ఒకవేళ డ్యామేజ్ గురించి వ్యోమగాములకు తెలిసినా కూడా అంతరిక్షంలో ఉండి వాళ్లు చేయగలిగింది ఏమీ లేదు, ఎలాగో చనిపోతారు, కనీసం చనిపోయే చివరి క్షణాలైనా భయం లేకుండా ఆనందంగా గడుపుతారులని నాసా భావించి ఉండొచ్చు. మేము చనిపోబోతున్నామనే విషయం తెలిస్తే వాళ్లు నరక యాతన అనుభవిస్తారు, అందుకే నాసా వాళ్లకు చెప్పలేదని అంటారు. 2003 ఫిబ్రవరి 5న భారత ప్రభుత్వం Kalpana Chawla చేసిన సేవలకు గుర్తుగా ఒక గొప్ప ప్రకటన చేసింది. ఇస్రో ప్రయోగించే వాతావరణ సంబంధిత ఉపగ్రహాలకు కల్పనా పేరు పెడతామని ప్రకటించింది. అందుకే కల్పనా 1 శాటిలైట్ ఆమె పేరు మీదే ఉంది. అంతేకాదు, Kalpana Chawla స్కాలర్షిప్లను ఏర్పాటు చేశారు. నాసా కూడా ఆమె గౌరవార్థం ఒక సూపర్ కంప్యూటర్కు కల్పనా పేరు పెట్టింది. అలాగే మార్స్ లేదా అంగారక గ్రహం మీద ఉన్న ఒక కొండకు కూడా Kalpana Chawla పేరే పెట్టారు. ఫ్రెండ్స్, ఇది Kalpana Chawla కథ. అంతరిక్షంలోకి వెళ్లిన మొట్టమొదటి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించిన ఆమె ఈరోజు లక్షలాది మందికి స్ఫూర్తి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. జై భారత్, జై హింద్.